డబ్బున్నోడికి డబ్బు వస్తుంది, డబ్బు లేనోడు ఎప్పుడు ఎత్తుక్కుంటానే ఉండాలి.
అవును. హ్మ్.
అది కామన్ థింగ్ అనమాట.
హ్మ్. విజయసాయి రెడ్డి గారు గుట్టు మొత్తం ఇప్పేశారా సార్? ఇంకేమన్నా దాచిపెట్టారా?
ఆయన దగ్గర ఏం లేదు గుట్టిప్పడానికి. ఆయన ఇదిగో జరిగినాయి ఇది, అదే ఆయన చెప్పాల్సింది చెప్పేశారు.
అవునా? హ్మ్. అంటే మొత్తం చెప్పేసాను నేను, చెప్పాల్సిందంత అన్నారు. హ్మ్.
ఆయన దగ్గర ఇప్పుడు ఇందులో కుంభకోణం అని చెప్పి ఏం చెప్పారు ఆయన?
హ్మ్.
డెసిషన్స్ వాళ్ళు తీసుకున్నారా, నాకేం సంబంధం లేదన్నారు.
హ్మ్.
తినుంటారా అంటే ఏమో నాకు తెలియదు అన్నారు.
హ్మ్.
jagan కి ఏమైనా సంబంధం ఉందంటే నాకు తెలియదు అన్నారు.
హ్మ్.
ఇంకేముంది అందులో చెప్పడానికి, గుట్టిప్పడానికి?
అంటే ఇంకా విజయసాయి రెడ్డి గారు తన చేతికి మట్టి అంటకుండానే చూసుకుంటున్నారా? ఈ ఈ సమాధానం
తన చేతికి మట్టి అంటకుండా వైసీపీని మట్టిలో కలిపేసేటటువంటి చేస్తున్నారు. అది ఇక్కడ తెలివైంది. తన చేతికి మట్టి అంటకుండా వైసీపీని మట్టిలో కలిపే ప్రయత్నానికి చక్కగా సహకరిస్తున్నారు అనమాట.
హుహు. హ్మ్.
అది
హుహు. ఇక్కడ బాస్ అంటే కసిరెడ్డితో ఆగుతుందా సార్? బాస్ ఇంకా బిగ్ బాస్ పైన ఎవరైనా ఉన్నారనుకోవచ్చు.
బాస్ అంటే ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి తప్పించి ఇంకేముంటుంది?
jagan. హ్మ్.
jagan ని పట్టుకోవాలా.
హ్మ్.
ఇవన్నీ కూడా దీన్ని ఏమంటారంటే సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ లేదా సపోర్టింగ్ ఎవిడెన్స్ అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మర్డర్ కేసుని ట్రేస్ చేశారనుకోండి, అక్కడ ఇది టెక్నికల్ ఎవిడెన్స్ అంటే ఏంటి, ఫింగర్ ప్రింట్లు, లెగ్ ప్రింట్లు, లేకపోతే డిఎన్ఏ ఇట్లాంటివి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఈ మెటీరియల్ ఎవిడెన్స్ అంటారు.
హ్మ్.
అంటే మీరు వాడే కత్తి లేదా మీది ఏదన్నా అక్కడ పడిపోయిందా ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్, మీరు ఆ ఏరియాలో రావడానికి సాక్ష్యం మీ ఫోన్లో ఆ రోజున గూగుల్లో మీరు వెళ్ళినటువంటిది ఆ ఏరియాలో ఉన్నట్టుగా సంకేతం.
హ్మ్.
ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో చూపించాల గూగుల్ టేక్అవుట్ లాంటి అవి, ఇట్లాగా రకాలు ఉంటాయి అన్నమాట సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళకి కూడా ఈ ఎవిడెన్స్ల కింద పనికొస్తుంది విజయసాయి రెడ్డి సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ కింద.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మెయిన్ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎలా ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
డబ్బులు పట్టుకుంటే కేసుకి బలం అండి, లేదా ఆస్తులు సీజ్ చేయగలిగితే కేసుకు బలం.
హ్మ్.